Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావటం జరిగిందండి. జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి సుంకి సురేందర్ రెడ్డి గారండి, ఏఎస్పి గారు, హుజూర్ నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్త. బోరెడ్డి కేశవరెడ్డి గారి గిత్త అండి. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శనకు వచ్చారండి.
నడిపిస్తాను కొంచెం పక్కన.
చూశారు కదండి. Thank you.